జ్యోతిష శాస్త్రం ప్రకారం జ్యేష్ఠమాసం మూడవ నెల మే మరియు జూన్ మధ్యలో జ్యేష్ఠమాసం వస్తుంది. ఈ నెలలో జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు జ్యేష్ఠమాసం ముగుస్తుంది. జ్యేష్ఠమాసంలోని చివరి ఐదు రోజులు చాలా పవిత్రమైనవి. జ్యేష్ఠమాసం చివరి రోజుల్లో అంటే జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. వీటిని పాటించడం వల్ల మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటారు. అలాగే మీ ఇల్లంతా కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఈ జ్యేష్ఠ మాసంలోనే విష్ణుదేవుని పాదాల నుండి గంగామాత ఉద్భవించింది. ఈ జ్యేష్ఠ మాసంలోనే శనిదేవుడు కూడా జన్మించాడు. కాబట్టి జ్యేష్ఠ మాసానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ జ్యేష్ఠ మాసంలో పగటిపూట అస్సలు నిద్రపోకూడదు. ఉదయం నిద్ర లెగిచిన తర్వాత మళ్ళీ రాత్రికే నిద్రపోవాలి. అంతేకాని మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. దీనివల్ల మీకు దీర్ఘకాల వ్యాధులు వస్తాయి. జ్యేష్ఠ మాసంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రెండుసార్లు స్నానం చేయాలి. అలాగే జ్యేష్ఠ మాసంలోని చివరి రోజుల్లో మీ శరీరానికి మాత్రం నూనె రాయకూడదు. మీ ఇంటి పెద్ద కొడుకు కానీ పెద్ద కూతురు కానీ ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు ఎటువంటి శుభకార్యాలను జరిపించకూడదు. ఎవరైనా మీ ఇంటికి వస్తే ముందుగా వాళ్ళకి తాగడానికి నీళ్లను ఇవ్వండి. ఇది మీ ఇంటికి మంచి జరుగుతుంది. బెండకాయ తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుందంటారు. కానీ బెండకాయను తినడానికి మాత్రం ఈ నెల ఉత్తమమైన సమయం కాదు. ఈ సమయంలో బెండకాయలు తినడం వల్ల శరీరం వాతదోషానికి గురవుతుంది. ఇది మీ పిల్లలకు హానికరం. ఆ మహాశివుడికి ఈ నెలలో చెంబుడు నీళ్లతో అభిషేకించిన మీరు ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. అలాగే ఈ నెలలో తలస్నానం చేయాలంటే ఉదయం మాత్రమే చేయాలి. సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు. అలాగే భోజనం తిన్న తర్వాత కూడా తలస్నానం చేయకూడదు. ఈ జ్యేష్ఠ మాసంలో పెళ్ళైన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతే చాలా మంచిది. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రిస్తుందో ఆ స్త్రీకి నిండు నూరేళ్లు సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే తన భర్త సంపద కూడా రెట్టింపు అవుతుంది. జ్యేష్ఠ మాసంలో ఉన్న మంగళవారానికి చాలా శక్తి ఉంది. మంగళవారం రోజు హనుమంతుని పేరున ఉపవాసం ఉంటే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ నెలలో కొన్ని ప్రత్యేక చర్యలను తీసుకోవాలి. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీ ఇంట్లో డబ్బు పుష్కలంగా ఉంటుంది. ఈ మాసంలో ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. బయటకు వెళ్ళిన పురుషులు ఖాళీ చేతులతో ఇంటికి రాకూడదు. ఈ సమయంలో మసాలా పదార్థాలను తినకూడదు. అలాగే పొరపాటున కూడా మాంసం, చేపలు, మద్యం తీసుకోవద్దు. ఈ ఆహారం తింటే మీ జాతకంలో శని ఉగ్రరూపం దాల్చుతుంది. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. ఈ శక్తివంతమైన జ్యేష్ఠ మాసంలో జంతువులకు కానీ పక్షులకు కానీ జలదానం చేస్తే తరతరాలకి తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఎందుకంటే మన హిందూ ధర్మంలో దేవతలందరికీ కూడా జంతువులే తమ వాహనాలుగా ఉన్నాయి. కాబట్టి ఈ జ్యేష్ఠ మాసంలోని చివరి రోజుల్లో కనీసం ఒక పక్షికైనా సరే నీటిని తాగించండి. జంతువులు మరియు పక్షులకు ఈ జ్యేష్ఠ మాసంలో నీటిని అందించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ మాసంలో మీ ఇంటికి వచ్చిన బిచ్చగాళ్లకు ఏమీ పెట్టకుండా పంపించకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం తెప్పించినట్లే అవుతుంది. దీనివల్ల మీ కుటుంబ ఆర్థిక పరిస్థితి దిగజారుతుంది. మీ బీరువాలో పెట్టిన డబ్బులు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు ఒక పసుపు వస్త్రంలో రెండు కర్పూరం బిళ్ళలను వేసి మూట కట్టి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. తర్వాత వీటిని మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి విపరీతంగా సంపద వస్తుంది. ఈ మాసంలో వెల్లుల్లి, వంకాయ వంటి పదార్థాలను కూడా తినకూడదు. ఈ జ్యేష్ఠ మాసాన్ని కోరికలు తీర్చే మాసంగా పరిగణిస్తారు. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతారు. ఈ జ్యేష్ఠ మాసంలో ఒక శంఖ పుష్పం తీసుకొని దాన్ని బాగా శుభ్రం చేసి ఆ పుష్పానికి కుంకుమ బొట్టు పెట్టి ఈ శంకు పుష్పాన్ని మీ బీరువాలో డబ్బులు పెట్టే చోట భద్రపరచండి. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే మీ పిల్లలకు మంచి జ్ఞాపక శక్తి వరించాలంటే ఏదైనా దేవాలయంలో ఉన్న రావి చెట్టుకు పచ్చిపాలను పోయండి. ఇలా చేయడం వల్ల మీ పిల్లల యొక్క జ్ఞాపక శక్తి అలాగే తెలివితేటలు బాగా పెరుగుతాయి. మీరు అప్పుల సమస్యలతో బాగా ఇబ్బంది పడుతుంటే ఈ జ్యేష్ఠ మాసం చివరి రోజున అనగా జూన్ ఇరవై ఒకటవ తేదీన నీటిలో రెండు యాలకులను వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. మీకున్న అప్పుల సమస్యలు తొలగిపోతాయి. మీకున్న దురదృష్టం తొలగిపోయి మీ జాతకంలో ధనరేఖ పెరగాలంటే, అలాగే మీకున్న అప్పుల సమస్యలు తీరాలంటే ఎవరికైనా పేదవారికి అరటి పండ్లను దానం చేయండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక రావి ఆకును తీసుకుని దాన్ని మీ దిండు కింద పెట్టుకొని నిద్రపోతే అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. అలాగే మీకు అనారోగ్య సమస్యలు కూడా రావు. కాబట్టి అప్పులతో సతమతమవుతున్న వారు, అనారోగ్య సమస్యలతో కష్టపడుతున్న వారు దిండు కింద ఒక రావి ఆకును పెట్టుకొని నిద్రించడం వల్ల మంచి ఫలితం కనిపిస్తుంది. జ్యేష్ఠ మాసంలో చివరి మూడు రోజుల్లో ప్రతి ఒక్కరూ ఉదయం స్నానం చేసి సూర్యదేవుడికి నమస్కారం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ మాసంలో నువ్వుల నూనెను దానం చేస్తే అకాల మరణాన్ని నివారించవచ్చు. జ్యేష్ఠ మాసంలో మీ ఇంటి దగ్గర కొన్ని పవిత్రమైన చెట్లను నాటడం వల్ల చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా చేయడం వల్ల గ్రహదోషాలు తొలగిపోయి మీ పూర్వీకుల ఆశీర్వాదాలు లభిస్తాయి. ఎవరైనా శని దోషంతో ఇబ్బంది పడుతుంటే ఏదైనా ఆలయ ప్రాంగణంలో జమ్మి మొక్కను నాటడం వల్ల శనీశ్వరుడు అనుగ్రహం లభిస్తుంది. అలాగే చాలామంది బయటకు వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండానే ఇంట్లోకి నేరుగా వచ్చేస్తారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంది. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.